మాది మాటల ప్రభుత్వం కాదని చేతల ప్రభుత్వమని మంత్రి నారాయణ అన్నారు. నెల్లూరు నగరం తొమ్మిదవ డివిజన్లో పార్కు, పదమూడవ డివిజన్లో షటిల్ కోర్టు ప్రారంభోత్సవ కార్యక్రమాలు జరిగాయి. ఈ కార్యక్రమాలకు నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డిలతో కలిసి మంత్రి నారాయణ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. మంత్రికి స్థానిక టీడీపీ నేతలు, షటిల్ ప్లేయర్స్ ఘనస్వాగతం పలికారు. నుడా చైర్మన్ తో మంత్రి షటిల్ ఆడి ప్లేయర్స్ ని ఉత్తేజపరిచారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణ మీడియాతో మాట్లాడుతూ షటిల్ కోర్టును, పార్కును ప్రారంభించడం సంతోషంగా ఉందన్నారు. లేఅవుట్ ఎవరు వేసినా పది శాతం స్థలం పార్కుకి వదలాలని సూచించారు. సిటీలో యాభై ఆరు స్థలాలను గుర్తించి పార్కులుగా అభివృద్ధి చేస్తున్నామన్నారు. అనంతరం నుడా చైర్మన్ కోటంరెడ్డి మాట్లాడుతూ రాజధాని నిర్మాణ బాధ్యత చూస్తూనే నియోజకవర్గ అభివృద్ధికి మంత్రి నారాయణ కృషి చేస్తున్నారన్నారు. నా నలభై ఏళ్ల రాజకీయ చరిత్రలో నారాయణ సార్ లాంటి నాయకుణ్ణి చూడలేదన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ, మాజీ Z P T C Vijetha Reddy, division cluster incharge Balaji, president Penchalaiah, T D P ముఖ్య నేతలు, కార్పొరేషన్ అధికారులు పాల్గొన్నారు.
ఈరోజు పదమూడవ డివిజన్లో షటిల్ కోర్ట్ని, అది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో I think NUDA వాళ్ళు చేశారు దాన్ని. మీరేం చేసింది?
ఇదే సార్, పదహారు లక్షలు ఇచ్చాం సార్.
నుడా వాళ్ళు యాక్చువల్గా దాన్ని డెవలప్ చేశారు. దాన్ని ఈరోజు యాక్చువల్గా ఇనాగరేషన్ చేయడం జరిగింది. చాలా చక్కగా చేశారు. దాన్ని చేసిన ఎవరైతే వర్క్ చేశారో వాళ్ళు చాలా చక్కగా చేశారు. I'm really happy. ఇదే విధంగా తొమ్మిదవ డివిజన్లో చాలా చక్కగా మంచి పార్క్ ఇవాళ ఇనాగరేషన్ అయింది.
పక్కనే ముప్పై రెండు
మొత్తం నెల్లూరు సిటీలో మొత్తం యాభై పార్కులు ఉన్నాయి. పార్క్ స్థలాలు ఇంతవరకు ఐడెంటిఫై, ఇంకా కూడా బయటకు తీస్తున్నాం ఒకదాని తర్వాత ఒకటి. అంటే లేఅవుట్ వేసినప్పుడు అందులో టెన్ పర్సెంట్ పార్కుకు వదిలేయాలి. ఎవరు లేఅవుట్ వేసినా భారతదేశంలో ఎవరు లేఅవుట్ వేసినా భారతదేశంలో ఎవరు లేఅవుట్ వేసినా టెన్ పర్సెంట్ గ్రీనరీకి వదిలేయాలి. అలాంటివి నెల్లూరులో ఇంతవరకు యాభై ఐడెంటిఫై, నెల్లూరు సిటీలోనే, మళ్ళీ రూరల్లో కూడా ఉన్నాయి. ఈ యొక్క యాభైలో దాదాపు నలభై ఆరు పార్కులకి టెండర్లు ఇచ్చి వర్క్ జరుగుతుంది. అందులో దాదాపు ముప్పై ఐదు దాకా అయిపోయిన ఇనాగ్రేషన్. మిగిలినవి కూడా కొద్ది కొద్దిగా వర్క్ ఉంది. అవి కూడా బహుశా నేను అనుకోవటం విజయదశమి లోపల హండ్రెడ్ పర్సెంట్ నెల్లూరులో పార్కుల వర్క్ పూర్తయిపోతుంది. ఇంకా చేయాల్సిన పార్కులు ఏమన్నాయి, ఇంకెక్కడన్నా స్థలాలు ఆక్యుపై చేసుకుని ఉంటే ఆ స్థలాలు తీసుకుని వాటిలో పార్కులు డెవలప్ చేయాల్సిన పని ఉంటుంది. ఈ విధంగా పార్కులు, పిల్లలకి play ground, play play equipment, gym equipment అన్నింటిని ఏర్పాటు చేసాం. ఇది ఊరినే మాటలు చెప్పడం కాదు. కొందరు గతంలో పార్కుల పండగ అన్నారు. అంటే పేరుకి పండగ అని చెప్పి వదిలేస్తే ఉపయోగం ఉంది. చేయాలా, పండగ చేయాలా. ఈరోజు నిజంగా ఇక్కడికి వస్తే ఈ పదమూడవ డివిజన్లో ఇక్కడ ఉన్న వాళ్ళ ఆనందానికి హద్దులు లేవు. కొందరు పెద్దవాళ్ళు వచ్చి సార్ చాలా చక్కగా చేశారంటున్నారు. పిల్లలు వచ్చి they are very happy.
వాళ్ళ ఆనందాన్ని ఎక్స్ప్రెస్ చేస్తున్నారు. తొమ్మిదో డివిజన్ పోతే పిల్లలు కేరింతలు కొడుతున్నారు. చుట్టుపక్కల మిద్దెపై నుంచి పెద్దవాళ్ళందరూ విష్ చేస్తున్నారు. ఇవన్నీ అంటే ప్రజలకు సర్వీస్ చేస్తే నిజంగా వాళ్ళు దాన్ని యాక్సెప్ట్ చేస్తారు, ఆనందిస్తారు. కాబట్టి ఈ ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం, గౌరవనీయ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు ఇది పనిచేసే ప్రభుత్వం, మాటలు చెప్పే ప్రభుత్వం కాదు. ఇదే విధంగా ఇప్పుడు ఎండ్ టు ఎండ్ రోడ్స్ బ్యాలెన్సులు అక్కడక్కడ కొద్దిగా ఉన్నాయి, ఒక అడుగు, రెండు అడుగులు, మూడు అడుగులు. ఇవన్నీ రాబోయే మూడు నెలల్లో విజయదశమి కల్లా కంప్లీట్ చేయాలని ఆదేశించాను. దాన్ని టెండర్లు ఇచ్చాము. రోజు నలభై క్యూబిక్ మీటర్ల కాంక్రీట్ వేస్తున్నారు. నలభై క్యూబిక్ మీటర్ల కాంక్రీట్ వేస్తూ రోజు దాన్ని చేస్తున్నారు. దాన్ని వంద క్యూబిక్ మీటర్లు పెంచమన్నాను. త్వరలో యాక్చువల్గా ఇక్కడే మున్సిపల్ కమిషనర్ గారు ఉన్నారు. రోజు వంద క్యూబిక్ మీటర్లు వేస్తే బై విజయదశమికి ఎండ్ టు ఎండ్ రోడ్స్ కూడా అయిపోతాయి. ఎండ్ టు ఎండ్ రోడ్స్ అయిపోతే ఇరవై ఎనిమిది స్వీపింగ్ మిషన్లు కొన్నాం. రోడ్లు చక్కగా ఉండాలంటే స్వీపింగ్ మిషన్లతో చేయాలి. డెవలప్డ్ కంట్రీ ఏదైనా తీసుకోండి, జపాన్ కావచ్చు, అమెరికా కావచ్చు, సింగపూర్ కావచ్చు, మలేషియా కావచ్చు, రష్యా కావచ్చు, చైనా కావచ్చు, ఎక్కడ కూడా మనుషులతో చీపురు కట్టలు చిమ్మరు, అన్ని మిషన్సే స్వీప్ చేస్తాయి. వాళ్ళు చేసినప్పుడు మనం ఎందుకు చేయలేము అనే ఉద్దేశంతో ఈ రాష్ట్రంలో ఉన్న నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్లో ఇది చేయాలా రాబోయే మూడు సంవత్సరాలని ఒక ప్లాన్ ప్రకారం యాక్చువల్గా చేస్తాను. నెల్లూరు సిటీని అయితే రేపు విజయదశమి కల్లా నెల్లూరులో రోడ్లన్నీ స్వీపింగ్ మెషిన్స్ ద్వారా చేసేటట్టుగా చేయడం జరుగుతుంది. అదేవిధంగా డ్రైన్స్ జనరల్గా ఎక్కడైనా ఒక మున్సిపాలిటీ అన్నా పంచాయతీ అన్నా ప్రజలు కోరుకునేది చక్కగా తాగటానికి నీళ్లు, నీళ్ళ తర్వాత రోజు ఇంట్లో నుంచి చెత్తను బయటికి పంపించడం, మూడోది ఇంట్లో నుంచి వచ్చే వాటర్, యూజ్డ్ వాటర్ అంటారు, అంటే బాత్రూముల్లో, టాయిలెట్లో, కిచెన్లో ఈ మూడింటి నుంచి వస్తాయి. ఆ వాటర్ని ఏ రోజుకి ఆ రోజు బయటికి ట్రీట్ చేసి పంపించాలా. వర్షాలు వస్తే నీళ్లు బయటికి పోవాలి అంటే డ్రైన్స్ కావాలి చక్కగా. సో ప్రజలు కోరుకునే దాంట్లో తాగేదానికి నీళ్లు, రెండవది సాలిడ్ వేస్ట్ చెత్తని బయటికి పంపించడం, మూడోది యూజ్డ్ వాటర్ని బయటికి పంపించడం. వర్షాకాలం వస్తే నీళ్లు బయటకు పంపించడం. ఆ తర్వాత రోడ్లు, లైట్లు. ఈ ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం కూడా ముఖ్యమంత్రి గారు చాలా క్లారిటీ ఇచ్చారు. ఎటువంటి పరిస్థితుల్లో కూడా రాష్ట్రంలో ఉన్న నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్లో రాబోయే త్రీ ఇయర్స్లో హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్కడికి చక్కగా తాగటానికి ఇంటికి సర్ఫేస్ వాటర్ ఉండాలి. బోర్లు కాదు, బోరు వాటర్ కాదు, నదుల నుంచి వాటర్ తీసుకొని ట్రీట్ చేసి ప్రతి ఇంటికి కొళాయి కావాలన్నారు. దాని మీద అమృత ప్రాజెక్ట్ ఒక టెండర్ ఇచ్చినాం. రేపు ఇరవై ఎనిమిది తేదీ ఓపెన్ చేస్తున్నాం. అట్నే ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ అది కూడా టెండర్ ఇస్తున్నాం. ఇవి రెండు అయితే ఈ రాష్ట్రంలో ఉన్న నూట ఇరవై మూడు మున్సిపాలిటీలో ప్రతి ఇంటికి కొళాయి ఉంటుంది, ప్రతి ఇంటికి. అదేవిధంగా సాలిడ్ వేస్ట్ చెత్త అంతా తొలగించడానికి వేస్ట్ ఎనర్జీ ప్లాంట్ పెడుతున్నాం. నెల్లూరులో కూడా వేస్ట్ ఎనర్జీ ప్లాంట్ శాంక్షన్ అయిపోయింది, త్వరలో దాన్ని ఎస్టాబ్లిష్ చేస్తారు. అయితే ఎస్టాబ్లిష్ చేయడానికి టూ ఇయర్స్ పడుతుంది. రాజమండ్రిలో ఒకటి, నెల్లూరులో ఒకటి, తిరుపతిలో ఒకటి, విజయవాడలో మరొకటి, కడపలో ఒకటి, కర్నూలు ఒకటి. ఈ ప్లాంట్లు కానీ వస్తే భారతదేశంలో సాలిడ్ వేస్ట్ ఏ రోజు ఆ రోజు ఎక్కడ బాగా జరుగుతుందంటే ఆంధ్రప్రదేశ్లోనే. అలాంటి సిస్టమ్ని సాలిడ్ వేస్ట్కి తెచ్చాం, దానికి చక్కగా ప్లాన్ చేసాం. అవన్నీ పీపీపీ మోడల్లో పోతున్నాయి. పీపీపీ మోడల్లో మనం ల్యాండ్ ఇవ్వటం, వాళ్ళు జనరేట్ చేసిన కరెంట్ కొనటం, ఈ రెండు మనం చేయాల్సింది. ఎస్టాబ్లిష్మెంట్ దాదాపు నాలుగు వందల కోట్లు అవుతుంది, వాళ్లే పెట్టుబడి పెడతారు. అలాంటి ప్రాజెక్టులు ఈరోజు ఆల్రెడీ రెండు ఉన్నాయి. ఆ రెండు కూడా స్టార్ట్ చేసింది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో తెలుగుదేశం ప్రభుత్వం. ఇప్పుడు మరొక ఆరు పెడితే ఈరోజు రోజు ఏడు వేల టన్నుల చెత్త చెత్త వస్తుంది రోజు. ఏడు వేలలో ఆరు వేల ఐదు వందలు ఆ ప్లాంట్లు పోయి బర్న్ అయిపోయి పవర్ జనరేట్ అయిపోతుంది. సో సాలిడ్ వేస్ట్ అయిపోతుంది. తాగటానికి నీళ్లు ఖచ్చితంగా త్రీ ఇయర్స్లో పూర్తవుద్ది. పోతే డ్రైన్స్, ఏదైతే యూజ్డ్ వాటర్, ఇంట్లో వాడిన బాత్రూము లేదా టాయిలెట్ లేదా కిచెన్లో వాటర్ ఎప్పటికప్పుడు బయటికి పంపించాలి, లేకుంటే అనేక రోగాలు వస్తాయి. రోగాలు వచ్చే దాంట్లో మే మేజర్గా ఆ వాటరే. అందుకనే ముఖ్యమంత్రి గారు స్పెషల్ డ్రైవ్గా రాబోయే మూడు సంవత్సరాల్లో హండ్రెడ్ పర్సెంట్ ఈ రాష్ట్రంలో పర్ఫెక్ట్ డ్రైన్స్ ఉండాలని ఆదేశించారు. దాని మీద అటు మున్సిప మున్సిపాలిటీస్, అర్బన్ అథారిటీస్ కలిసి యాక్చువల్గా అవి చేయాలని ఆదేశించారు. దాని మీద జరుగుతుంది. ఆల్రెడీ కొన్ని దగ్గర మొదలు పెట్టేశారు. ఆ విధంగా కంప్లీట్ చేయడం జరుగుతుంది. రోడ్లు, లైట్స్ ఈ రెండు మున్సిపాలిటీలో వచ్చే ఫండ్స్ చేయమని వాళ్ళకి ఆదేశించాం. ఈ విధంగా ఈ రాష్ట్రంలో నూట ఇరవై మూడు మున్సిపాలిటీ జరుగుతుంది. నెల్లూరు తీసుకుంటే ఏదైతే అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, డ్రింకింగ్ వాటర్కి ఆ రోజు పదకొండు వందల కోట్లు శాంక్షన్ చేస్తే నూట అరవై ఐదు కోట్లు వర్క్ ఆగిపోయింది. మిగతా అంతా అయిపోయింది అప్పుడే. నూట అరవై ఐదు కోట్ల వర్క్ ఆగిపోతే ఆ ఖర్చు పెట్టిన తొమ్మిది వందల నాలుగు వందల తొమ్మిది వందల నలభై కోట్లు వేస్ట్ అయింది నెల్లూరుకి. నెల్లూరుకి తొమ్మిది వందల నలభై కోట్లు ఖర్చు పెట్టాం. మిగతా నూట అరవై ఐదు కోట్లు ఖర్చు పెట్టుంటే ఆ ప్రాజెక్టులు రెండు అయిపోయింది. అది ఏది అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అయిపోయింది, డ్రింకింగ్ వాటర్ అయిపోయింది, అది రెండు ఆగిపోయినాయి. కానీ ఖజానా ఖాళీ, పది లక్షలు అప్పు చేసి వెళ్ళిపోయాడు గత ముఖ్యమంత్రి. అయినా అనేక ఇబ్బందులున్నా ముఖ్యమంత్రి గారిని అడిగితే ముఖ్యమంత్రి గారు నూట అరవై ఐదు కోట్లు నిన్నే శాంక్షన్ చేశారు. నిన్నే శాంక్షన్ అయింది. నెల్లూరు ప్రజల తరఫున ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. హడ్కో లోన్ తీసుకోవడానికి యాక్సెప్ట్ చేశారు. బహుశా ఒక వారం పది రోజుల్లో ఆ మనీ కూడా రిలీజ్ అవుద్ది. రిలీజ్ కాగానే ఆ యొక్క ఎల్ఎన్టీ మెగా వాళ్ళు ఇద్దరు పనిచేస్తున్నారు. మెగా వాళ్ళు వాటర్ వర్క్, ఎల్ఎన్టీ వాళ్ళు అండర్ గ్రౌండ్ డ్రైనేజీ. వాళ్ళకు డబ్బులు ఇస్తే వర్క్ను వేగవంతంగా చేస్తారు. వన్ ఇయర్ లోపల ఎటువంటి పరిస్థితుల్లో కూడా నెల్లూరులో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పనిచేసి కంప్లీట్ చేసి దోమలు లేని నగరం చేస్తాం. ఇవన్నీ చేసిన ఉయ్యాల కాలువ, రామిరెడ్డి కాలువ, మల్లప్ప కాలువ వాటి బ్రాంచ్ కెనాల్స్ కానీ చేయకుంటే మళ్ళీ దోమలు వస్తాయి.
మళ్ళా
అందుకని మరొక యాభై కోట్లు ఈ మధ్య రీసెంట్గా ముఖ్యమంత్రి గారికి చెప్పి శాంక్షన్ చేయించాం. అవంతా టెండర్స్ ప్రాసెస్ రెడీగా ఉంది. ఇప్పుడు నా దగ్గరికి అధికారులు వస్తున్నారు, దాన్ని అప్రూవల్ ఇస్తే టెండర్ పిలుస్తూ ఉంటున్నారు. బహుశా ఈ నెలాఖరు లోపల టెండర్ పిలిచి నెక్స్ట్ మంత్లో అది కూడా వర్క్ చేసి ఆ కాలువలు కూడా కంప్లీట్గా రెండు పక్కల రెండు పక్కల యాక్చువల్గా రివిట్మెంట్ వాల్, కాంక్రీట్ వాల్ కట్టి పైన స్లాబ్ వేస్తాం. పైన స్లాబ్ వేస్తే దోమలు అనేవి రావు. సో దోమలు లేని నగరం చేయటం మొదటి ఉద్దేశం. రెండోది, సంగం బ్యారేజ్ నుంచి నీళ్లు రావాలా, వస్తున్నాయి కానీ ఇంటర్ కనెక్షన్ ఇవ్వాలా. సంగం బ్యారేజ్ నుంచి నీళ్లు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో తెచ్చాం, కొన్ని డివిజన్స్కి ఇచ్చాం. కొన్ని డివిజన్స్కి ఈరోజు కూడా పెన్నా రివర్లో బావుల నుంచి వస్తున్నాయి. ఎందుకంటే నూట అరవై ఐదు కోట్లు ఖర్చు పెట్టుంటే అయిపోయింది అది. గత ప్రభుత్వం ఖర్చు పెట్టాల, మా మీద కోపంతో ప్రజల మీద కోపం చూపించింది. ఏదేమైనప్పటికీ ఈరోజు ముఖ్యమంత్రి గారు దాన్ని శాంక్షన్ చేశారు, నిన్నే శాంక్షన్ అయింది. కాబట్టి నెల్లూరు ప్రజలకు నేను ఒకటే చెప్తున్నాను, ఏదైతే ఎలక్షన్స్కి ముందు నేను మాట ఇచ్చానో తూచా తప్పకుండా ఈ తెలుగుదేశం ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం ఏది ఇచ్చిందో నూటికి నూరు పాలు చేస్తాం. మాటల ప్రభుత్వం మాది కాదని మరొకసారి తెలియజేస్తూ అందరూ కొద్దిగా ఓపికగా ఉండాల్సిందిగా నేను రిక్వెస్ట్ చేస్తాను. సార్, ఇక్కడ నాలుగు స్థలాలు ఉన్నాయి.
వెనక
దీన్ని యాక్చువల్గా ఒక టెన్నిస్ బ్యాట్ పెట్టారు, అక్కడ ఒక పార్క్ పెడుతున్నారు.
స్టార్ట్ పదహారు లక్షలతో నోడా, ఆ పార్క్ ముప్పై రెండు లక్షలు ఇప్పుడు నోడా కట్టాం సార్.
ఓకే ఓకే ఉన్నవాళ్ళు అది పూర్తి చేస్తారు.
కొరవ నోడా పూర్తి చేస్తాం సార్.
ఇక్కడ ఇంకొక పిల్లలకు ఒక ప్లే ప్లే గ్రౌండ్ అక్కడ ఒకటి తయారు చేయమని చెప్పాను.
వెనక వెనక వెనక
ఈ పక్కనుండే స్థలంలో సబ్స్టేషన్ కూడా యాక్చువల్గా పోయినసారి నేను ఏం ఇన్స్ట్రక్షన్ ఇచ్చానంటే, ఇప్పుడు లేటెస్ట్గా ఇండోర్ సబ్స్టేషన్స్ వస్తున్నాయి.
ఇండోర్
ఇక్కడ ఇండోర్ సబ్స్టేషన్ పెట్ట అదంటే చిన్నది వస్తుంది, చిన్నది వస్తుంది చిన్నది ఇండోర్ సబ్స్టేషన్ పెట్టమని వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను, వాళ్ళు పెడతా ఉన్నారు.
అసలు ఎవరికి ప్రాబ్లం ఉండదు మేడం.
దాని పక్కన యాక్చువల్గా ఏదో ఒక యాక్టివిటీ టేకప్ చేయడం జరుగుతుంది.
ఎందుకు పక్కన పార్క్ కట్టుకో. నమస్కారం. ఈరోజు మన మంత్రివర్యులు మన ప్రీతమ నాయకులు నారాయణ గారు ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి తర్వాత రాష్ట్రాన్ని రాజధాని నడిపిస్తూ రాష్ట్రాన్ని ఒక అందంగా తీర్చిదిద్దాలని, ఒక క్లీన్ అండ్ గ్రీన్గా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో ఆయన రాష్ట్రం డెవలప్ చేస్తూ తనకి ఓటేసినటువంటి నెల్లూరుని మర్చిపోకుండా ప్రతి ఒక్కరికి అంటే ఇంచుమించు కాలు కిలోమీటర్లకి ఒక పార్క్ లెక్కన ఓటు ఇట్లా వాకింగ్ కానివ్వండి, ఆరోగ్యపరంగా కానివ్వండి, పిల్లలు కానీ ఆడుకోవడం కానివ్వండి, టెన్నిస్ కానివ్వండి, అన్నీ కూడా అనేక ఆలోచనలతో ఈరోజు ఆయన చేస్తుంటే పని మనందరూ తెలిసిందే. ముఖ్యంగా చరిత్రలో మనం మాట్లాడుకోవాల్సింది ట్వంటీ ఫోర్ ఇంటూ వాటర్ సంఘం నుంచి, అదే రకంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్. ఆయన గురించి చెప్తా పోతే పేదలకు ఇల్లుతోటి ఒక రోజంతా టైం కావద్దు, ఒక రోజంతా నేను చెప్తే మిగతా వాళ్ళు ఏం చేయాలి. అందుకని ఈరోజు వారు చేసేది, నేను మున్సిపాలిటీ అధికారులు ఎవరైతే పార్కులు చేస్తున్నారో వారికి ఒక విన్నపం. ఎందుకంటే నారాయణ సార్కి ఇవన్నీ తెలియదు. ఆయన ఇమీడియట్గా వచ్చి ఓపెన్ చేయమంటే చేస్తారు. కనీసం మా సార్ ఎప్పుడు కూడా శిలాఫలకం వేసుకోరు. నేను సార్ని ఒక రిక్వెస్ట్ చేస్తున్నా, సార్ ఇంత కష్టపడి మీరు పనిచేసేటప్పుడు ఒక శిలాఫలకం వేయించండి. ఒకరోజు పెద్ద పనేం కాదు అది, ఒక హాఫ్ డే. నేను అదే రకంగా డిఈ గారికి ఈ గారికి చెప్తున్నా మున్సిపాలిటీ వాళ్ళకి, ఇది నుడా పార్క్ పదహారు లక్షల రూపాయలు దీనికి నుడా పెట్టుంది. పక్కనే ఇంకో నుడా పార్క్ ఉంది, ముప్పై రెండు లక్షలు మొన్న బిల్లు ఇచ్చాం. కొరకు పది లక్షలు పెడితే బ్రహ్మాండంగా డెవలప్ అయిపోతుంది. నేను సార్కి చెప్పాను, నన్నే డెవలప్ చేయమన్నాడు. అదే రకంగా నెల్లూరు పట్టణం ఒక ఈరోజు I love Nellore అనే సింబల్ పెట్టాం. ప్రతి ఒక్కరిలో ఈ నెల్లూరుని నేను ప్రేమిస్తున్నా అనే భావన రావాలి. దానికి నారాయణ గారు మా నాయకులు నాకు పూర్తిగా సపోర్ట్ చేస్తున్నారు. ఎందుకంటే ఒక సెల్ఫీ పాయింట్ నెల్లూరులో మూడు చోట్ల పెట్టాలనుకున్నాం, ఆయన పూర్తి సపోర్ట్ ఉంది. నెల్లూరును ఒక అందమైన నెల్లూరు చేయాలని ఆయన ఆలోచనతో పాటు ఆయన అడుగులో అడుగు వేస్తూ ఒక పరిశుభ్రమైన నెల్లూరు, I love Nellore అనేది తేవాలనుకుంటున్నాం. దాంట్లో భాగంగా సార్ని ఒకటి రిక్వెస్ట్ చేస్తున్నా. ఎందుకంటే ఇక్కడ పక్కనే జగదీష్ నగర్, ఆ రోజున ఇక్కడ కౌన్సిలర్గా ఉన్నప్పుడు జగదీష్ నగర్ స్టార్ట్ అయిందే నా వల్ల. నాలుగే నాలుగిళ్ళు ఫస్ట్లో, ఇద్దరు బ్రాహ్మిన్స్ ఇద్దరు రెడ్లు. వాళ్ళు ఇల్లు కట్టనీయలేదు, కొంతమంది డబ్బులు ఇస్తే కట్టనిస్తాను బేరిచ్చారు. ఆ రోజు ఉచ్చి భువనేశ్వర ప్రసాద్ నేను నిలబడి ఇల్లు కట్టిస్తే ఈరోజు మొత్తం డెవలప్ అయింది. అక్కడ ఆ రోజు మొత్తం కరెంటు పోతుంటే ఆ స్థలంలో ఆ రోజు సబ్ స్టేషన్ కడుతుంటే కొంతమంది వ్యతిరేకించారు. నేను చెప్పాను ఏం కాదు, అది ఈరోజు అంతా ఇండోరు, పక్కనే యాభై లక్షలతో పార్క్ కట్టిస్తానని చెప్పాను. దాని కార్పొరేషన్లో ఉక్కాల రాజేశ్వరమ్మ పార్క్ అని ఉంది సార్, తమరు కూడా వినాలి. అది మేము ఓడిపోయిన తర్వాత డాక్టర్ వైఎస్ రాజశేఖర్ పార్క్ అని పెట్టుకున్నారు. ఇమ్మీడియట్గా మున్సిపాలిటీ ఇంజనీర్లకి మేము చేసిన తీర్మానం మీకు ఇస్తాం, అది తప్పకుండా మార్చమని అడుగుతున్నాం. అదే రకంగా ఇప్పుడే డి ఇప్పుడే ఏడీ గారు అడిగారు, మా ప్రీతమ మంత్రి గారిని అడుగుతున్నా, ఈ పక్క ఎక్కువ కరెంటు పోతూ ఉంది, అపార్ట్మెంట్లు కానీ బాలానగర్ సైడు రోజు పదిసార్లు పోతుంది. మా సార్ అటువంటి ఒప్పుకోడు. దానికి పక్కనే ఇదంతా కూడా పార్క్ స్థలం, దాంట్లో కొంత భాగం వాళ్ళకి కేటాయించగలిగితే మిగతాది మనం పార్క్ కట్టుకోవచ్చు సార్. తమరు అది ఆలోచించి నాకు చెప్పున్నారు.
ఆల్రెడీ చెప్పున్నాం. లాస్ట్ టైం వచ్చినప్పుడు లాస్ట్ టైం నేను వచ్చినప్పుడు అనౌన్స్ చేశా,
ఇక్కడే ఏడీ గారు కూడా ఉన్నారు, మిమ్మల్ని అడగమన్నారు. ఇక్కడే సార్ పక్కన ఇదే వెనకుండేది.
ఆల్రెడీ అయిపోయింది, అది అలాట్ అయిపోయింది.
ఇచ్చేస్తే మిగతా పార్క్ కట్టుకుందాం, ఎవరికి కరెంటు ప్రాబ్లం ఉండదు, ఏ ప్రాబ్లం లేకుండా చేసే మంత్రి ఉన్నారంటే నా నలభై సంవత్సరాల జూనియర్ ఇంటర్ రాజకీయ చరిత్రలో నేను ఎన్నో రాజకీయాలు చూశాను, ఎంతోమంది మంత్రులను చూశాను, ఎంతోమంది ముఖ్యమంత్రులు చూశాను. నారాయణ గారి లాగా కష్టపడేటటువంటి మంత్రిని నేను చూడలేదు. ఆయన పార్కుల మంత్రే కాదు, పనిచేసే యంత్రం మంత్రి, పారిశుద్ధ్యాన్ని శుద్ధం చేసే మంత్రి, నెల్లూరు నగరాన్ని పచ్చదనంగా చేసే మంత్రి, ఒకటి కాదు రెండు కాదు పేదలకు ఇల్లు కట్టే మంత్రి. ఆ మంత్రి చిరకాలం బాగుండాలని, ఆరోగ్యంగా ఉండాలని స్వాతంత్రం వచ్చిన తర్వాత డెబ్బై నాలుగు వేల మెజార్టీ వచ్చిన ఏకైక మంత్రి ఎవరన్నా ఉన్నారంటే ఈ నెల్లూరు జిల్లాలో ఒక్క నారాయణ గారు. ఆయన గురించి మరొక లాస్ట్ చివరిగా చెప్తాను. ఎవరైనా ఈరోజు నడమంత్రం సీరియళ్ళు అందరూ అందరూ కోట్లు సంపాదించున్నారు, వేల కోట్లు. ఎవరు వాళ్ళ గత చరిత్ర చెప్పరు, మేము కోటీశ్వరులం అంటారు. కానీ నారాయణ గారిలో అది నేను చూడలే. నేను ఇద్దరిలో చూసాను. నా చిన్నతనంలో చాలా చిన్న పిల్లోడిని, ఆరో క్లాసు ఏడో క్లాసులో ఉంటా. అంజయ్య గారు ముఖ్యమంత్రిగా ఉండేవాడు. ఆరణాలు కూలీగా పనిచేశానని చెప్పాడు. దాని తర్వాత నారాయణ గారిని చూస్తున్నా. ఒక గుడిసెలో పెరిగాను, గుడిసె వాసుల బాధలు నాకు తెలుసు, పేదవాళ్ళ బాధలు తెలుసు. మా అమ్మ నాన్న ఏలు ముద్రలు, మా నాన్న ఒక బస్సు కండక్టర్ పనిచేస్తున్నాడు, నేను కూడా ఉంటే అట్ట అయిపోతున్నాను. నేను చదువుకున్నాను, చదువుకోబట్టి ఈరోజు మా పిల్లలు విమానాలు తిరుగుతున్నారు. నెల్లూరుకి ఇటు పది కోట్లు పెట్టి సంవత్సరానికి కార్యకర్తలకు ఇస్తున్నాను, నా సొంతంగా పనిచేస్తున్నాను అంటూ విఆర్ కాలేజీ లాంటి హై స్కూల్ కట్టి ఒక స్టార్ హోటల్ లాగా నిర్మించినటువంటి ఘనత కూడా మా నారాయణ గారిది. అదే ఆర్ఎస్ఆర్ స్కూలు ఆయన విపిఆర్కి ఎంపీ గారికి మోటిచ్చారు. అదే రకంగా Molapeta school bus D S R group వారికి అప్పగించారు. వారికి ఈ రాష్ట్రంలో ఎక్కలేనటువంటి ఫండ్స్, సిఎస్ఆర్ ఫండ్స్ ఎట్టొస్తాయో ఆయనకు ఒక్కడికే తెలుసు, మరి ఇంకెవరికి తెలియదు. అటువంటి వ్యక్తి ఇంకా ముందుకు పోవాలని, నెల్లూరును ఆదుకోవాలని, మీ వెనక ప్రజలు ఉన్నారు సార్, మేమంతా ఉన్నాం సార్. ఆ బాబా మీకు మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి ఇంకా శక్తిని ఇవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం doctor N Srividya, senior consultant medical oncologist, doctor B Manobhiram, senior consultant surgical oncologist, doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, C A one two five cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, P S A, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B three. Appointment కొరకు nine six four zero one double zero triple five. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు nine zero three seven one zero four one zero eight.